అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. చాలామంది అభ్యర్థులు జనవరిలో పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి కదా, టెట్ షెడ్యూల్ కూడా జనవరిలోనే ఉన్నది కదా, పోస్ట్పోన్ అవుతుందా అనేటువంటి అంశం పైన కూడా మెసేజ్ చేస్తున్నారు. దానిపైన కూడా మీకు క్లారిటీ అనేటువంటిది ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. అదేవిధంగా ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి అనేక అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. 2 లక్షల సబ్స్క్రైబర్స్కి అతి చేరువలో ఉన్నామండి. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అంశం చూసుకుంటే ఇక్కడ మనకు జనవరిలో పంచాయతీ ఎన్నికలు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు అనేటువంటి ఆర్టికల్ కనుక చూసుకుంటే ఇది మొన్న రావడం జరిగింది. చాలామంది ఈ అంశం పైన మెసేజ్ చేస్తున్నారు. మళ్ళీ వాళ్ళ మైండ్ అనేటువంటిది డైవర్ట్ అయితే అవుతున్నది. ఎందుకంటే పోస్ట్పోన్మెంట్ అనేటువంటిది మన మైండ్లోకి వచ్చిందనుకోండి, ప్రిపరేషన్ వేగం అనేటువంటిది ఇంతకు ముందు ఉన్నట్టుగా ఉండదు. కొంత మనకు నెగ్లిజెన్సీ అనేటువంటిది వస్తుంది. కాబట్టి అలాంటివి అనవసరంగా మీ మైండ్లోకి తెచ్చుకోకండి. జనవరిలో పంచాయతీ ఎన్నికలు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు, డిసెంబర్లో షెడ్యూల్ విడుదలకు అవకాశం, 3 దశల్లో నిర్వహించేందుకు కార్యాచరణ, బీసీల రిజర్వేషన్ పైన సర్వత్రా ఉత్కంఠ అనేటువంటి అంశం. అసలు ఏమిచ్చిందో మనకు అవసరమైన చూసే ప్రయత్నం అయితే చేద్దాం. జనవరిలో 3 దశల్లో కనుక చూసుకుంటే దీనికి సంబంధించిన ఎన్నికల నిర్వహణ అనేటువంటిది అయితే ఉండనుంది. ప్రభుత్వం జనవరిలో పంచాయతీ ఎన్నికలు నిర్వహించేటువంటి అవకాశాలు ఉన్నాయని సమాచారం. డిసెంబర్ చివరి వారంలో దీనికి సంబంధించిన షెడ్యూల్ని విడుదల చేయనున్నట్లు తెలుస్తున్నది. దీనికి సంబంధించి ప్రభుత్వం ప్రత్యేక కసరత్తు చేస్తున్నట్లు చర్చ జరుగుతున్నది. పంచాయతీ ఎన్నికల నిర్వహణ కోసం జనవరి మొదటి వారంలోనే నోటిఫికేషన్ ఇచ్చేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే ఈసారి పంచాయతీ ఎన్నికలను 3 దశల్లో నిర్వహించేలా రాష్ట్ర ఎన్నికల సంఘం ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలుస్తున్నది. ఇదిలా ఉండగా జనవరిలోనే 15వ తేదీ తర్వాత 3 దశల ఎన్నికలను ముగించనున్నట్లయితే మనకు తెలుస్తుంది. అంటే 15వ తేదీ తర్వాత అన్నారు కాబట్టి మనకు ఒకవేళ డేట్స్ కనుక ఏవైనా క్లాస్ అయితే కనుక 20 వరకు మన షెడ్యూల్ ఉన్నది. ఏదైనా డేట్స్ అనేటువంటివి క్లాష్ అయితే కనుక అటు ఇటు కొద్దిగా మారుస్తారు. కానీ గతంలో కూడా మనకు గత టెట్ అప్పుడు కూడా మనకు ఎమ్మెల్సీకి సంబంధించిన ఎన్నికల నేపథ్యంలో ఒక 2-3 రోజులు అయితే క్లాష్ అయినాయి. అప్పుడు ఏం చేసిండ్రు, వాటిని నెక్స్ట్ మళ్ళీ లాస్ట్లో కండక్ట్ చేసిండ్రు. కానీ షెడ్యూల్ అనేటువంటిది ఎక్కడా ఆగలేదు. ఇది కూడా దీనికి సంబంధించి కూడా మనకు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే కాదు, కేవలం పేపర్లో వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ కసరత్తు చేస్తున్నారు అనేటువంటిది. దాని తర్వాత కూడా 15 తర్వాత దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ అనేటువంటి కంప్లీట్ చేస్తాము కూడా అన్నారు. కాబట్టి దానికి సంబంధించి ఇంకా ఫైనల్ అయితే కాలేదు, డిసిషన్ అనేటువంటిది ఇంకా ప్రభుత్వము దానికి సంబంధించి కసరత్తు మాత్రమే చేస్తున్నది. నోటిఫికేషన్ రానియండి, నోటిఫికేషన్ వస్తే దీనికి సంబంధించి ఆగాలని ఏం లేదు. కేవలం ఇది ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉన్నటువంటి టెస్ట్ కాబట్టి దానికి ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది ఉండదు అండి. ఎలాంటి ఇబ్బంది కూడా ఖచ్చితంగా మీరు అనవసరమైనటువంటి ఆలోచన మీ మైండ్లోకి అయితే తెచ్చుకునేటువంటి ప్రయత్నం అయితే చేయకండి. ఎందుకంటే ఒక్కసారి మీ మైండ్లోకి ఆ పోస్ట్పోన్మెంట్ అనేటువంటి భూతం వచ్చిందనుకోండి, ఖచ్చితంగా మీ ప్రిపరేషన్ అనేటువంటిది చాలా వెనకబడేటువంటి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఎందుకంటే చాలామంది నా మిత్రులు పోయినసారి డిఎస్సిలో ఆ పోస్ట్పోన్ అవుతుంది, 10 రోజులు 20 రోజులు అవుతుంది అని నానా హంగామా చేసినటువంటి సందర్భంలో ఆ వీడియోలు చూస్తూ దాదాపుగా 10 రోజులు ఎవరు కూడా సరిగ్గా చదవలేకపోయినారు. చాలామంది 0.1లలో మిస్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి అనవసరంగా ఈ పోస్ట్పోన్మెంట్ గురించి మీరు ఆలోచించకండి. దాదాపుగా పోస్ట్పోన్ ఉండేటువంటి అవకాశాలు అనేటువంటివి చాలా తక్కువ. ఉన్నా కూడా 1-2 రోజుల్లో ఏదన్నా ఆ డేట్స్ అనేటువంటి క్లాష్ అయితే కనుక షెడ్యూల్ వచ్చి నిజంగానే రిలీజ్ చేస్తే కనుక అప్పుడు ఏదైనా మారేటువంటి అవకాశం ఉంటుంది. కానీ అప్పటి వరకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. అనవసరమైనటువంటి ఆలోచనలు పెట్టుకోకండి. చాలామంది సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారు. ఎప్పుడు కాదండి డిఎస్సిలో జాబ్ రాదేమో అనుకున్నప్పటి నుంచే మొదలుపెట్టి కంప్లీట్ చేసేసి రివిజన్లు చేస్తున్నటువంటి సందర్భాలని కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ టైంలో మనం ఇంకా పోస్ట్పోన్ అవుతుందేమో అని ఆలోచిస్తే మాత్రం మనం ఏడుంటామో ఆలోచించే ప్రయత్నం అయితే చేయండి. అలాంటి ఆలోచన మీ మైండ్లోకి అయితే తెచ్చుకోకండి. దాని తర్వాత జనవరిలో ఎగ్జామ్స్ ఉంటాయి, ఫిబ్రవరిలో కూడా డిఎస్సి ఉంటుంది, దాని తర్వాత ఏప్రిల్లో ఎగ్జామ్స్ ఉంటాయి. అదే మైండ్ సెట్తో ముందుకెళ్ళండి. లాంగ్ టర్మ్గా మీరు డిఎస్సికి ఇప్పటి నుంచి ప్రిపేర్ అవుతున్నాము అనేటువంటి అంశాన్ని మాత్రమే మీ యొక్క మైండ్లో ఉంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. కానీ అనవసరంగా ఏదన్నా పోస్ట్పోన్ అవుతుందా అది ఇది అనవసరమైన పంచాయతీలు అనేటువంటి మీరు పెట్టుకోకండి. అదేవిధంగా చాలామంది టెట్కు సంబంధించి మళ్ళీ డేట్ ఏమన్నా ఎక్స్టెండ్ చేసి అంటే ఆల్రెడీ అయిపోయింది కదా మళ్ళీ ఏమైనా పెట్టే అవకాశం ఉన్నదా అని అడుగుతున్నారు. ఇప్పుడైతే అవకాశాలు అయితే మనకు చాలా తక్కువ కనిపిస్తున్నాయండి. ఎందుకంటే డేట్ ఉన్నప్పుడే ఆల్రెడీ దాని లింక్ ఉన్నప్పుడే దాన్నే కొంత ఎక్స్టెండ్ చేస్తారు 2-3 రోజులు, కానీ అది కూడా జరగలేదు. కానీ ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది మాత్రం ఇప్పటికి కూడా ఉన్నది. ఇంకా ఎడిట్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఎడిట్ చేసుకోవచ్చు. కాబట్టి మళ్ళీ కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకు అవకాశం ఉండడం అనేటువంటిది చాలా తక్కువ. మన నుంచి కూడా ఖచ్చితంగా రిక్వెస్ట్ అనేటువంటి చేయడం జరిగింది. మన టీఎస్డిఎడ్ ఆర్గనైజేషన్ నుంచి కూడా ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేయించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. మరి దానికి సంబంధించి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక టెట్ సిలబస్ అనేటువంటిది అన్ని సబ్జెక్టులు అనేటువంటివి కవర్ అయ్యే విధంగా 50 రోజుల ప్రణాళిక అనేటువంటిది చాలా అద్భుతంగా పేపర్ 1కు సంబంధించి తెలుగు మీడియంకు సంబంధించి అయితే మీ ముందరికి తీసుకురావడం జరిగింది. చాలా మంచి రెస్పాన్స్ అనేటువంటిది రావడం జరిగింది. గతంలో కనుక చూసుకుంటే వచ్చినటువంటి ప్రశ్నల సరళి, ప్రజెంట్ ఉన్నటువంటి ప్రశ్నల సరళి అన్నింటిని బేరీజు వేసుకొని ఖచ్చితంగా ఎస్సీఈఆర్టీ పుస్తకాలని పిన్ టు పిన్ చదివితేనే ఆన్సర్లు చేసే విధంగా ప్రశ్నల సరళి అనేటువంటిది మన టెస్ట్ సిరీస్ ద్వారా మీకు అందించడం జరుగుతున్నది. చాలా మంచి రెస్పాన్స్ అనేటువంటిది రావడం జరిగింది. ఇందులో మీకు డైలీ సిలబస్ ఆధారంగా డైలీ టెస్టులు ఉంటాయి. అదేవిధంగా డైలీ టెస్టులు అనేటువంటి వారం జరిగిన తర్వాత వాటికి సంబంధించి ఆ వీక్లో జరిగినటువంటి అన్ని అంశాలపైన ఇక్కడ వీక్లీ గ్రాండ్ టెస్టులు అనేటువంటివి ఉంటాయి. ఈ వీక్లీ గ్రాండ్ టెస్టులు కూడా 3 రోజులు జరిగిన తర్వాత అంటే 3 ఏళ్ళు 21 రోజులకు సంబంధించినటువంటి సిలబస్ పైన మెగా రివిజన్ గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. దాని తర్వాత చివరాఖరిలో మీకు ఎగ్జామ్ ముందు మోడల్ గ్రాండ్ టెస్ట్ అనేటువంటివి కూడా అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ రకంగా ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు, ఆల్రెడీ ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు, ఎగ్జామ్ రాస్తున్నటువంటి వాళ్ళు మీరు చాలా తప్పులు చేస్తూ ఉంటారు. కాబట్టి డైరెక్ట్గా ఎగ్జామ్ రాస్తే ఇలాంటివి రాయడం వల్ల మీకు ఎక్కడ తప్పులు చేస్తున్నామని తెలుస్తుంది. వాటిని రెక్టిఫై చేసుకున్న తర్వాత మళ్ళీ మీరు రాసేటువంటి ఫైనల్ ఎగ్జామ్లో ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి ఆ నేపథ్యంలోనే అదేవిధంగా మీరు ఎగ్జామ్ ఎట్లా రాస్తారో అదేవిధంగా మన యాప్ అనేటువంటిది అదే ఇంటర్ఫేస్లో తీసుకొని రావడం జరిగింది. చాలామంది దానికి సంబంధించి మంచి రెస్పాన్స్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. నవంబర్ 10 నుంచి దీన్ని స్టార్ట్ చేశాను. మీరు ఎప్పుడైనా జాయిన్ కావచ్చు. ఇప్పుడు జాయిన్ అయితే అవి వస్తాయి అంటున్నారు. ఎప్పుడు జాయిన్ అయినా అన్నీ వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా అవి డిఎస్సి వరకు దానికి సంబంధించిన వ్యాలిడిటీ అనేటువంటిది ఉంటుంది. ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చు, ఎప్పుడైనా రాసుకోవచ్చు. మీకు సంబంధించిన రిజల్ట్ అనేటువంటిది కూడా వెంటనే మీరు సబ్మిట్ చేసిన తర్వాత ఏవేవి కరెక్టు, ఎందుకు కరెక్టు అనేటువంటి అంశాలకు సంబంధించి కూడా క్లియర్గా అక్కడ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఇబ్బంది అనేటువంటిది ఏం లేదు. అంటే టెక్స్ట్ రూపంలో మాత్రమే అక్కడ ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది ఉంటుంది. ఆ అంశాన్ని గుర్తించండి. ఈ యాప్ యొక్క లింక్ అనేటువంటిది వీడియో యొక్క డిస్క్రిప్షన్లో టైటిల్ మీద క్లిక్ చేస్తే డిస్క్రిప్షన్ అనేటువంటిది వస్తుంది. అదేవిధంగా కామెంట్ సెక్షన్లో కూడా మొదటి మెసేజ్గా నేను పిన్ చేసి పెడతాను. ఇక్కడ రీడ్ మోర్ పైన మీరు క్లిక్ చేసింది అనుకోండి, ఇక్కడ మన యాప్ యొక్క లింకు, సిలబస్ షీట్ యొక్క లింక్ అనేటువంటిది కూడా మీకు అందుబాటులో ఉంటుంది. ఇక సిలబస్ షీట్ డౌన్లోడ్ చేసుకున్నా కూడా మీకు ఇందులో మన యొక్క యాప్ యొక్క లింక్ అనేటువంటిది ఈ రకంగా డైరెక్ట్గా దీనిపైన క్లిక్ చేస్తే శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి యాప్ అనేటువంటిది మీకు డౌన్లోడ్ అవుతుంది. లేదంటే డైరెక్ట్గా మీరు ప్లే స్టోర్లో కొట్టేసినా కూడా శ్రీ సాయి ట్యుటోరియల్ అని అక్కడ నుంచి కూడా మీరు డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఆల్ టెస్ట్ సిరీస్ అనేటువంటిది మీకు కనిపిస్తుంది. దానిపైన డబుల్ క్లిక్ చేసేయండి. క్లిక్ చేసిన తర్వాత ఒక మనకు దానికి సంబంధించినటువంటి ఇంటర్ఫేస్ వస్తుంది. దానిపైన మీరు క్లిక్ చేసింది అనుకోండి, ఓవర్ వ్యూ కంటెంట్ అనేటువంటిది ఉంటుంది. కంటెంట్ పైన డెమో టెస్టులు ఉంటాయి. దానికి సంబంధించినటువంటి సిలబస్ షీట్ కూడా అక్కడ ఉంటుంది. అక్కడ నుంచి మీరు డెమో టెస్టులు రాసి క్వాలిటీ నచ్చితే మీరు పర్చేజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. 299 రూపీస్లోనే ఇలాంటి క్వాలిటీతో మీ ముందరికైతే తెచ్చాము. ఇక్కడ ఎక్కడా కూడా ఇలాంటి క్వాలిటీతో ఇంత తక్కువ కాస్ట్లో మీకు లేదు. ఆ అంశాన్ని గుర్తించే ప్రయత్నం అయితే చేయండి. ఇది కూడా అతి తక్కువ రోజులు మాత్రమే ఉంటుంది. కాబట్టి వీలైనంత తొందరగా <coughs> దీన్ని అవైల్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మోడల్ డెమో టెస్టులు కూడా ఉన్నాయి. అక్కడ మీరు క్లియర్గా చూసుకొని దీనిపైన మీరు డిసైడ్ అనేటువంటిది అవ్వచ్చు. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే మనకు రేపు బీఈడీ అభ్యర్థుల చలో ఇందిరా పార్క్ అనేటువంటి ధర్నా అనేటువంటిది అయితే చూస్తున్నాం. అంటే ఎస్జిటి వాళ్ళకు 70% ప్రమోషన్లు ఇస్తున్నారు కాబట్టి ఆ నేపథ్యంలో 100% పోస్టులు బీఈడీ వాళ్ళతోనే భర్తీ చేయాలి స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి అనేటువంటి నేపథ్యంలో ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు ధర్నాకైతే పిలుపునైతే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన అంశాన్ని అయితే చూస్తున్నాం.
నెక్స్ట్ ఆర్టీసీలో 1201 డ్రైవర్ పోస్టులు మాజీ సైనికుల నుంచి మాత్రమే దరఖాస్తులను అయితే ఆహ్వానించినట్లయితే సైనిక సంక్షేమ శాఖ అధికారులు అయితే దీనికి సంబంధించినటువంటి ఆ ప్రకటన అయితే విడుదల చేశారు. వేతనం 26,000 ఉంటుంది. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. మాజీ సైనికుల నుంచి మాత్రమే దరఖాస్తులను అయితే ఆహ్వానించడం జరిగింది. ఇక నేటి నుంచి టీశాట్లో పోటీ పరీక్షల ప్రత్యేక పాఠాలు అనేటువంటి అంశం, 5 నెలలు 600 స్పెషల్ సిలబస్ వీడియోస్, ప్రతిరోజు 2 గంటలకు సంబంధించి ప్రత్యేక ప్రసారాలు, CEO Bodanapalli Venugopal Reddy అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక వివిధ రకాల దినపత్రికల్లో వచ్చినటువంటి భవితాలో, సాక్షి భవితాలో సమ్మర్ ప్లేస్మెంట్ జోస్ అంటూ ఎంబీఏ స్పెషల్కి సంబంధించి, దాని తర్వాత pay special attention to structure words అంటూ మనకు ఇంగ్లీష్కి సంబంధించిన ఆర్టికల్ అనేటువంటిది టెట్ డిఎస్సి నేపథ్యంలో రావడం జరిగింది. అదేవిధంగా పర్యావరణ పరిరక్షణ చట్టాలు, ఉద్యమాలు, సదస్సులు అంటూ మనకు జిఎస్లో భాగంగా పర్యావరణానికి సంబంధించినటువంటి అంశాన్ని అయితే మనం చూడడం జరిగింది. బ్యాంక్ ఎగ్జామ్స్లో భాగంగా కంప్యూటర్ అవేర్నెస్కి సంబంధించినటువంటి అంశాలు అయితే ఇచ్చారు. నెక్స్ట్ వెలుగు సక్సెస్లో భాగంగా భూస్వరూపాలు, బిట్ బ్యాంకు, అప్పికో ఉద్యమానికి సంబంధించిన ఆర్టికల్, వీటన్నిటి మన గ్రూప్స్లో షేర్ చేశానని ఖచ్చితంగా గ్రూప్లో జాయిన్ అవ్వండి. చాలా ముఖ్యమైనటువంటి కంటెంట్ టెట్ డిఎస్కి సంబంధించి కూడా షేర్ చేస్తున్నాను, చూసుకోండి. కార్గో విమానాలకు ప్రత్యామ్నాయం ఆకాశ నౌక అంటూ కరెంట్ అఫైర్స్కి సంబంధించిన అంశం అయితే చూడొచ్చు. తెలంగాణ తొలి గిరిజన పోరాటానికి నాయకత్వం వహించిన వారు ఎవరు అంటూ తెలంగాణ చరిత్రకు సంబంధించిన అంశం. దాని తర్వాత ఇక్కడ చదువుకు సంబంధించిన అంశాన్ని కనుక చూసుకుంటే నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ ఈనాడు ప్రతిభలో పర్యావరణ అంశాలు, దాని తర్వాత నెక్స్ట్ డిఎస్సి పాలిటీకి సంబంధించిన అంశాలు, నెక్స్ట్ అంశంలో చూసుకుంటే మనకు అర్థమెటిక్ అనేటువంటిది, అదేవిధంగా తెలుగులో కరెంట్ అఫైర్స్ ఈ రకంగా ఉన్నాయి. Okay friends, bye, take care, జై హింద్.